గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఎన్నికల ముందు నోటిఫికేషన్లు వస్తాయా లేదా సార్, సో మరి వస్తే ఎప్పుడు వస్తాయి సార్ అనేసి చాలామంది స్టూడెంట్స్ కాల్స్ చేసి మరి కామెంట్ రూపంలో కూడా చెప్పి చెప్పి ఫోన్ చేస్తున్నారు. అయితే వారి కోసము ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. వాస్తవంగా ఎన్నికల ముందే నోటిఫికేషన్లు అనేది మరి రావడంలో ఎంత ఛాన్స్ ఉందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రస్తుత సిచ్యువేషన్స్ బట్టి ఇప్పుడు ఎలక్షన్స్ మనకు సెప్టెంబర్ ముప్పై వరకున గడువు ఉన్నదండి. ఈ సెప్టెంబర్ ముప్పై ఒకటి వరకు ముప్పై వరకు ఆ హైకోర్టు ఆదేశాల మేరకు ఎలక్షన్స్ అయితే భర్తీ కంప్లీట్ చేయాల్సి ఉన్నది. అయితే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితి బట్టి ఈ గ్రూప్ వన్ ఏదైతే ఉన్నదో గ్రూప్ టూ కేసెస్ కూడా ఉన్నాయి. ఈ రెండు కేసెస్లో ఉండడం కారణంగా పాత నోటిఫికేషన్ భర్తీ చేయకముందే కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలంటే కుదరని పరిస్థితి ప్రజెంట్ సిచ్యువేషన్లో, గుర్తుపెట్టుకోండి. అయితే విషయం ఏంటిదంటే పాత నోటిఫికేషన్ అన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా ఇక్కడ నియమి ఇక్కడ వాళ్ళు అనుకున్నటువంటి పరిస్థితి అండి. అయితే ఇంకో విషయం ఏంటిదంటే మరి టూ మంత్స్ కమిటీ ఏదైతే ఉన్నదో మనకు సెప్టెంబర్ తొమ్మిదిన సెప్టెంబర్ తొమ్మిదిన టూ మంత్స్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. ఈ టూ మంత్స్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ ఆధారంగానే రాష్ట్రంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ప్రభుత్వ శాఖలు ఎంతమంది అప్లై ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు, మరి అవుట్సోర్సింగ్లో ఎంతమంది, మొత్తం ఇట్లా డేటా మొత్తం తీసుకొని వచ్చి ఇక్కడ ఉద్యోగ జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నదో దాంట్లో ఇంక్లూడ్ చేస్తారండి. ఈ దీంట్లో కలిపి ఏం తర్వాత ఏం చేస్తారంటే సెప్టెంబర్ తర్వాత సెప్టెంబర్ తర్వాత మరి సిలబస్ కమిటీ సెప్టెంబర్ కంటే ముందే ఈ ఆగస్టులోనే సిలబస్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. మరి సెప్టెంబర్లో ఇచ్చేటటువంటి ఖాళీలు ఇవన్నీ కూడా మరి సేకరించి జాబ్ క్యాలెండర్లో మీకు చట్టబద్ధత కల్పించి ఇక్కడ డేట్స్ని అనౌన్స్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి చూసుకున్నట్లయితే ఎలక్షన్ ముందే నోటిఫికేషన్లు వస్తాయా లేదా అంటే రావండి, గుర్తుపెట్టుకుని రావు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి నెంబర్ వన్ కండిషన్ పాత నోటిఫికేషన్ భర్తీ చేయలేదు, నెంబర్ టూ కండిషన్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అట్లాగే ఉన్నాయి, నెంబర్ త్రీ కండిషన్ ఏంటిది అంటే ఇక్కడ ఆగస్టు అసెంబ్లీ సెషన్లో ఉన్నది కాబట్టి ఇక్కడ జాబ్ క్యాలెండర్ గురించి ప్రకటన చేయవచ్చు ప్రకటన చేయవచ్చు లేదా మేము ఇస్తామనేసి ఉద్యోగ హామీ అయినా ఇవ్వచ్చు, అంతే. అంతే తప్ప నోటిఫికేషన్లు వస్తాయా అంటే మొత్తం నోటిఫికేషన్ రావు. ఇన్ కేస్ ఆఫ్ వచ్చిన ఒకటి రెండు నోటిఫికేషన్ వస్తాయి. మన సిడిపిఓలో ఒక నోటిఫికేషన్ వచ్చిందండి, మీరు చూసారో లేదో ఒకసారి చూడండి. రెండు వందల నలభై పోస్టులతో మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖలో నోటిఫికేషన్ ఇచ్చారు. సో అలాగా కొన్ని నోటిఫికేషన్లు వన్ బై వన్ వస్తూనే ఉంటాయి.
అంటే మరి ఖచ్చితంగా డిఎస్సి అయినా సరే, group one, group two, group three, S I constable ఇలాంటి ఏదైతే భారీ నోటిఫికేషన్లు ఉన్నాయో అవన్నీ కూడా జాబ్ క్యాలెండర్లో ప్రధానమైన పోస్టులు అండి. ఈ ప్రధానమైన పోస్టులతోనే ప్రభుత్వం ఏం చేస్తుందంటే మేము భర్తీ చేశామని చెప్పుకోవడానికి ఉన్నటువంటి మేజర్ ఫ్యాక్టరీ ఇది. సో ఆ తర్వాత ఎన్నికల తర్వాత ఒక షెడ్యూల్ మీకు ఎప్పటి నుంచి షెడ్యూల్ వస్తుంది సార్ అంటే సెప్టెంబర్లో మాసంలో మీకు తయారు చేయడం జరుగుతుంది. ఆగస్టు కల్లా దీనికి సంబంధించినటువంటి మొత్తం ప్రక్రియ అయ్యి నవంబర్ నుంచి ఇక నోటిఫికేషన్లు మీకు యథావిధిగా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. గుర్తుపెట్టుకోండి, నవంబర్ నుంచి నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైతే లక్ష ఉద్యోగాలు అంటున్నారో, ఇక్కడ లక్ష ఉద్యోగాలు ఏదైతే చెప్తున్నారో, సో మేము మార్చి వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఏదైతే ఉందో, సో ఇప్పుడు మీరు ఆ నవంబర్ నుంచి నోటిఫికేషన్స్ వచ్చినాయనుకోండి, డి డిసెంబర్ వరకు మీకు వన్ మంత్ టైం ఇచ్చి తర్వాత త్రీ మంత్స్ మీకు ప్రిపరేషన్ టైం ఇస్తారు. తర్వాత నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది ప్రాసెస్. ఈ లక్షల ఈ వన్ ల్యాక్ ఉద్యోగాలు, లక్ష ఉద్యోగాలు మేము భర్తీ చేస్తాము మార్చి వరకు అనేసి పొన్నం ప్రభాకర్ సార్ అయినా సరే, ఇటు మంత్రి మనకు ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ సారు, సీఎం మన రేవంత్ రెడ్డి సార్ అయినా కూడా చెప్పడం ఇదే చెప్పడం జరిగింది. లక్ష ఉద్యోగాలు మార్చి కల్లా మేము భర్తీ చేస్తాము, ముందు నోటిఫికేషన్స్ నలభై వేల ఉద్యోగాలు ప్రకటిస్తామనేసి చెప్పడానికి కారణం ఇదే అండి. వాస్తవంగా ఎన్నికల ముందే నోటిఫికేషన్లు రావడం అనేది చాలా అర్థమైన విషయము. వస్తే చిన్న చిన్న పోస్టులకు సంబంధించినటువంటి వస్తే నోటిఫికేషన్లు వస్తాయి. ఈ డిఈఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు అయినా సరే, నెక్స్ట్ డైట్ కాలేజీలో కొన్ని నో నోటిఫికేషన్లు అయినా సరే, సో ఇలాంటి కొన్ని నోటిఫికేషన్లు వచ్చు. మరీ భారీగా ఉన్నటువంటి నోటిఫికేషన్లు రాకపోవచ్చు, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క అయినా సరే మీరు ఇక్కడ ఆ ప్రిపరేషన్ వదలబాకండి. ఇప్పుడు కనుక మీరు ప్రిపరేషన్ వదిలితే నవంబర్లో మీరు నష్టపోతారు. ఎందుకంటే అప్పటికప్పుడుగా ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చినప్పుడు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి జాబ్ కొడతారంటే అది అరుదైన విషయం కాబట్టి, సో అలాంటి ప్రయత్నాలు ఏం చేయకుండా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్స్ అనేది చాలా బెస్ట్ కాబట్టి దాన్ని ఎంచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లే వస్తున్నాయి, యథావిధిగా వస్తాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి, వన్ బై వన్ వచ్చేస్తూనే ఉన్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లో సంసిద్ధంగా ఉండండి. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.